ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 9వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం గ్రహాల కదలిక ఉన్నందున మీ వివాహ జీవితానికి సంబంధించి ఈ వారం చాలా ఆహ్లాదకరమైన జీవితం కానుంది. అలాగే ఈ సమయంలో మీకు మరియు మీ భాగస్వామికి మధ్య సంయమనం చాలా బాగుంటుంది. అలాగే మీ భాగస్వామి మీకు చెప్పకుండా ఏదో ఒక పని చేస్తారు, అది మీకు ఇబ్బందుల్ని కలిగిస్తుంది. ఇంకా మీరు మీ జీవిత భాగస్వామితో ఫోన్ ద్వారా లేదా సోషల్ మీడియాలో చాలాసేపు మాట్లాడవచ్చు. అలాగే శని 8వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం వ్యాపారులు పని విషయంలో వేరే ప్రాంతానికి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ వారు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. వ్యాపారంలో చాలా వరకు డబ్బు వృధా అవుతుంది. అలాగే ఈ వారం మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మీ తోబుట్టువుల నుండి మద్దతుని పొందుతారు. ఈ కారణంగా మీరు ఏదైనా పెద్ద ఇబ్బంది నుండి బయటపడగలుగుతారు. ఇంకా ఈ వారం కర్కటక రాశి వారి యొక్క కెరీర్లో పురోగతి ఉంటుంది. కానీ ఈ కొత్త బాధ్యతలు మీకు కొంత మానసిక ఒత్తిడిని ఇస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోండి. అన్ని రకాల ఒత్తిళ్లకి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఉన్నత విద్య కోసం సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం మంచిది. ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో మీరు కష్టపడి చదువుతారు. దీనివల్ల మీరు మంచి మార్కుల్ని సాధిస్తారు. అయితే ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం సోమయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 10, 15వ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.